బ్రేకింగ్ చూస్తున్నాం. chhattisgarh లోని సుకుమా జిల్లాలో మావోయిస్టులు ఘాతుకానికి పాల్పడ్డారు. కుత్రు అటవీ ప్రాంతంలో భద్రతా బలగాలు ప్రయాణిస్తున్న ఓ వాహనాన్ని మందు పాతర పెట్టి పేల్చివేశారు. ఈ ఘటనలో 9 మంది జవాన్లు మృతి చెందగా మరో ముగ్గురి పరిస్థితి విషమంగా ఉంది. ఐఈడీ పేలిన సమయంలో వ్యాన్లో 15 మంది జవాన్లు ఉన్నట్లు సమాచారం. క్షతగాత్రులను బీజాపూర్ జిల్లా ఆసుపత్రికి తరలించారు. బస్తర్ ఎదురు కాల్పుల తర్వాత జవాన్లు తిరిగి వస్తూ ఉండగా కుత్రు అటవీ ప్రాంతంలో మావోయిస్టులు ఐఈడీ పేల్చారు. గత కొన్నాళ్లుగా chhattisgarh లోని బీజాపూర్, సుకుమా జిల్లాలో మావోయిస్టుల కదలికలు పెరుగుతున్నాయి. ఈ క్రమంలోనే పోలీసులు మావోయిస్టుల మధ్య తరచూ కాల్పులు చోటు చేసుకుంటున్నాయి. బస్తర్ ప్రాంతంలో భద్రతా దళాలు మావోయిస్టులకు మధ్య జరిగిన ఈ కాల్పుల్లో నలుగురు మావోయిస్టులు మృతి చెందగా ఓ కానిస్టేబుల్ ప్రాణాలు కోల్పోయారు. ఈ నేపథ్యంలోనే భద్రతా దళాలు మావోయిస్టుల కోసం గాలిస్తున్న సమయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి నవీన్ ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ నవీన్, chhattisgarh లోని సుకుమా జిల్లాలో మావోయిస్టులు ఒక పెద్ద ఘాతుకానికి పాల్పడ్డారు. కుత్రు అటవీ ప్రాంతంలో భద్రతా బలగాలు ప్రయాణిస్తున్న ఓ వాహనాన్ని మందు పాత్ర పెట్టి పేల్చివేశారు. ఈ ఘటనలో జవాన్ల పరిస్థితి ఏంటి? ఇప్పటికే 9 మంది జవాన్లు మృతి చెందారు. మిగతా వారి పరిస్థితి ఏంటి నవీన్? chhattisgarh లోని సుకుమా జిల్లాలో మావోయిస్టులు ఘాతుకానికి పాల్పడ్డారు. కుత్రు అటవీ ప్రాంతంలో మందు పాత్ర పెట్టి జవాన్లు ప్రయాణిస్తున్న ఓ వాహనాన్ని పేల్చివేశారు మావోయిస్టులు. ఈ ఘటనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి నవీన్ ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ నవీన్, ఇప్పటికే 9 మంది జవాన్లు మృతి చెందారు. ఆ వాహనంలో 15 మంది జవాన్లు ప్రయాణిస్తున్నట్లు పూర్తి సమాచారం ఏంటి నవీన్?
ఎస్ పవన్, chhattisgarh రాష్ట్రంలోని బీజాపూర్ జిల్లా కుత్ర అడవి ప్రాంతంలో భారీ బ్లాస్టింగ్ మావోయిస్టులతో చేశారని చెప్పుకోవచ్చు. ఈ బ్లాస్టింగ్ లో దాదాపుగా ఇప్పటికే 9 మంది జవాన్లు చనిపోయినట్టుగా బస్తర్ ఐజీ సుందరరాజన్ కూడా ప్రకటించారు. పూర్తిగా మనం చూసుకున్నట్టయితే వీళ్ళు నిన్న జరిగినటువంటి ఏదైతే నారాయణపూర్ జిల్లా జిల్లా ఏదైతే అబూజ్మడ్ ప్రాంతంలో నిన్న భారీ ఎన్కౌంటర్ చోటు చేసుకుంది. ఎన్కౌంటర్ లో దాదాపుగా దంతేవాడ, నారాయణపూర్ జిల్లాల నుంచి పూర్తి స్థాయిలో కూడా అక్కడ ఉన్న కొన్ని బలగాలు ఈ ఎన్కౌంటర్ లో పాల్గొనడానికి పోయింది. ఆపరేషన్ లో పాల్గొని తిరిగి ఈ రోజు వస్తున్న సమయంలో ఒక్కసారిగా మాటు వేసినటువంటి మావోయిస్టులు భారీ ఘాతుకానికి తెగపడ్డారని చెప్పుకోవచ్చు. ఈ భారీ బ్లాస్టింగ్, ఐఈడి బ్లాస్టింగ్ చేసినట్టు పరిస్థితి కాబట్టి మనం చక్రాలు కూడా చూసుకుంటే భారీగా 20 అడుగుల 30 అడుగుల చెట్ల మీద కూడా ఈ వాహన చక్రాలు అయితే పడిపోయినటువంటి పరిస్థితి కాబడుతుంది. అయితే ఇక్కడ ఉన్నటువంటి జవాన్లు ఎవరైతే 9 మంది జవాన్లు ఉన్నారో జవాన్లు కూడా పీసులు పీసులుగా కూడా అయిపోయారు ఆ బ్లాస్టింగ్ అని చెప్పుకోవచ్చు. భారీ ఎత్తున కూడా మావోయిస్టుల ఏరివేతలో కీలక పాత్ర పోషించినటువంటి డిఆర్జీ బలగాలు పూర్తిగా ఈ ఆపరేషన్ లో పాల్గొని తిరిగి వస్తున్న సమయంలో ఒక్కసారిగా మాటు వేసినటువంటి మావోయిస్టులు ఈ భారీ బ్లాస్టింగ్ అయితే చేసినటువంటి పరిస్థితి కాబట్టి అది చాలా దూరం నుంచి ఈ బ్లాస్టింగ్ చేసినట్టుగా ఆనవాళ్ళు కనపడుతున్నటువంటి పరిస్థితి మనం చూడవచ్చు. ప్రధాన రోడ్డు మీదనే ఆ భారీ ఎత్తున ఒక ఐఈడి బాంబు పెట్టినటువంటి పరిస్థితి కనపడుతుంది. పూర్తిగా కూడా ఈ ఘటనకు సంబంధించి బస్తర్ ఐజీ సుందర్ రాజన్ కూడా కొద్దిసేపటి కిందంటే మీడియాతోటి కూడా మాట్లాడినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా ఈ దీనికి సంబంధించి 9 మంది చనిపోయారు. 9 మంది 8 మంది జవాన్లు ఉన్నారు, ఒక ట్రక్ డ్రైవర్, మొత్తం కూడా 9 మంది చనిపోయినట్టుగా చెప్తున్నారు. కొంతమందికి గాయాలైనాయని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. హుటాహుటిన హెలికాప్టర్ ద్వారా గాయాలైనటువంటి ఎవరైతే మిగతా జవాన్లు ఉంటారో వాళ్ళంతా కూడా తరలించిన పరిస్థితి కనపడుతుంది. మనం చూసుకున్నట్టు విజువల్లో స్పష్టంగా చూడొచ్చు. ఎక్కడైతే జవాన్లు వాడుతున్నటువంటి వెపన్స్ ఉన్నాయో వెపన్లు కూడా ముక్కలు ముక్కలు కూడా అయినటువంటి పరిస్థితి కాబడుతుంది. పూర్తి స్థాయిలో కూడా ఆ వెపన్స్ మొత్తం కూడా బెండుపోయినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ఇక వాహనాన్ని అయితే చెప్పలేము, పూర్తిగా కూడా పీసులు పీసులుగా మారినటువంటి పరిస్థితి కాబడుతుంది. అంతేకాకుండా ఆ జవాన్లు ఎవరైతే ఉన్నారో ఎవరు ఏంటనేది కూడా గుర్తుపట్టలేని విధంగా ముక్కలు ముక్కలుగా పీసులు పీసులు కూడా చెల్లా చెదురుగా పడ్డవంటి పరిస్థితులు ఇక్కడ కనపడుతున్నటువంటి పరిస్థితి మనకు చూడొచ్చు. అయితే అక్కడ ఆ చెల్లా చెదురుగా పడ్డవంటి ఏదైతే డెడ్ బాడీకి సంబంధించినటువంటి ఆనవాళ్ళు ఉన్నాయో అవన్నీ కూడా తీసుకొచ్చి ఒక పోగు చేసినటువంటి పరిస్థితి మనకు కనపడుతుంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా ఆ బ్లాస్టింగ్ తాకిడికి ఏదైతే ఉందో పూర్తిగా కూడా ముక్కలు ముక్కలుగా కూడా జవాన్లు అయినట్టుగా తెలుస్తుంది. పూర్తిగా కూడా మనం చూసుకుంటే భారీ ఎత్తున బ్లాస్టింగ్ చేశారని చెప్పుకోవచ్చు. పకడ్బందీగా మావోయిస్టులు మాటు వేసి ఈ బ్లాస్టింగ్ చేసినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే అప్పుడు ఏదైతే ఈ నిన్న ఎన్కౌంటర్ జరిగిందో, ఎన్కౌంటర్ జరిగినప్పుడు ఈ మార్గం నుంచే పోలీసులు మొత్తం కూడా ప్రయాణం ఏదో వెహికల్ ద్వారా ప్రయాణం చేసిన పరిస్థితి కాబట్టి తిరిగి మళ్ళీ రిటర్న్ ఖచ్చితంగా ఈ మార్గంలో వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ముందుగానే మాటు వేసినటువంటి మావోయిస్టులు అక్కడ ఉన్నటువంటి బ్లాస్టింగ్ సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏర్పాటు చేసుకుని అక్కడ భారీ ఎత్తున కూడా
ఎస్ నవీన్, మీరు చెప్పినట్టుగానే అటు బస్తర్ అడవులలో ఎదురు కాల్పుల తర్వాతే జవాన్లు తిరిగి వస్తూ ఉండగా అటు కుత్రు అటవీ ప్రాంతంలో మావోయిస్టులు ఈ మందు పాత్ర పెట్టి పేల్చేశారు. అయితే బస్తర్ అక్కడ ఎదురు కాల్పులలో మావోయిస్టులు ఎవరైనా గాయపడ్డారా లేదంటే మృతి చెందారా? దానికి ప్రతీకారంగానే ఆ మావోయిస్టులు ఈ ఘాతుకానికి పాల్పడ్డారనుకోవచ్చా ఏంటి?
ఎస్ పవన్, నిన్న జరిగినటువంటి భారీ ఎన్కౌంటర్ లో దాంట్లో నలుగురు మావోయిస్టులు చనిపోయారు. అదే కాల్పుల్లో ఒక హెడ్ కానిస్టేబుల్ కూడా, ఆ జవాన్ కు సంబంధించినటువంటి హెడ్ కానిస్టేబుల్ కూడా చనిపోయినటువంటి పరిస్థితి కాబడుతుంది. అంటే పోలీసుల వైపు ఒకరు నష్టపోతే మావోయిస్టుల వైపు నలుగురు చనిపోయినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. అయితే పూర్తిగా కూడా ఈ ఎన్కౌంటర్ జరిగినటువంటి ప్రాంతానికి దీనికి దాదాపుగా 100 నుంచి 150 కిలోమీటర్ల దూరంలో ఈ బ్లాస్టింగ్ జరిగింది. అయితే ఉదయం పూట ఏదైతే పోలీసులు ఆపరేషన్ సంబంధించి పకడ్బందీగా వెళ్ళడానికి కానీ వాళ్ళంతా కూడా ఒక రూట్ మ్యాప్ పెట్టుకుంటారు. ఖచ్చితంగా ఈ రోజు ఎన్కౌంటర్ జరిగిందంటే అదే రోజు మళ్ళీ తిరిగి రారు. ఆ ప్రాంతాన్ని మొత్తం కూడా జల్లెడ పడతారు. ఎన్కౌంటర్ జరిగిన ప్రాంతాన్ని మొత్తం కూడా జల్లెడ పట్టిన తర్వాత మొదటి ఏదైతే ఆ రోజు కాకుండా సెకండ్ డే మళ్ళీ వాళ్ళు తిరిగి వచ్చే ప్రయాణం, అంటే ఈ రోజు నిన్న వాళ్ళు ఎన్కౌంటర్ జరిగింది, అక్కడ పూర్తిస్థాయి కూడా మావోయిస్టులు ఒక నలుగురు చనిపోయారు. అక్కడ ఉన్నట్టు జవాన్ కూడా ఒక అతను చనిపోయినట్టు పరిస్థితి కాబడుతుంది. అయితే అదంతా కూడా పూర్తిగా కూంబింగ్ ఆపరేషన్ పూర్తి చేసుకుని ఈ రోజు ఎవరైతే ఎక్కడి నుంచి వాళ్ళ డ్యూటీలకు వెళ్ళారో ఆపరేషన్ లో పాల్గొన్నారో మళ్ళీ తిరిగి యథావిధిగా ఆ క్యాంపులకు వెళ్ళాలి. అయితే వస్తున్న మార్గం ఇది, పోయిన మార్గం కూడా ఇదే నేపథ్యంలో పూర్తిగా కూడా వెళ్ళేటప్పుడు మావోయిస్టులకు సంబంధించినట్టు పూర్తి స్థాయిలో కూడా పక్క సమాచారం ఉంది. ఏమో రూట్ లో పోతున్నారు, ఎట్లా పోతున్నారు అని కూడా పక్క సమాచారంతో ఈ రోజు మాత్రం బ్లాస్టింగ్ చేసినట్టుగా పోలీసులు చెప్తున్నారు. భారీగా కూడా ఈ బ్లాస్టింగ్ అయితే తాకిడైతే ఉన్నటువంటి పరిస్థితి కనపడుతుంది. దాదాపుగా దీంట్లో ఇప్పటికే 9 మంది చనిపోయినట్టు కూడా అధికారికంగా ఐజీ సుందర్ రాజన్ కూడా ధృవీకరించినట్టు పరిస్థితి మనకు కనపడుతుంది. ఏదైనా కానీ భారీ బ్లాస్టింగ్ అని చెప్పుకోవచ్చు. అయితే దీంట్లో దాదాపుగా 3 వాహనాలు వస్తున్నట్టు పరిస్థితి కనపడుతుంది. మొదటగా 2 వెహికల్స్ ఏదైతే దాటిందో మూడో వెహికల్ గా ఈ ట్రక్ వస్తుంది. ట్రక్ లో చాలా మంది మావోయిస్టులకు సంబంధించినటువంటి ఒకటే ఆలోచన చేశారు. పూర్తిగా కూడా ట్రక్ లో అంటేనే చాలా మంది కూర్చునే అవకాశం ఉంటుంది, జవాన్లు మొత్తం కూడా దాంట్లో ఉన్నారని చెప్పేసి భావించి అదే ట్రక్ ను కూడా బ్లాస్ట్ చేసినట్టు పరిస్థితి మనం చూడొచ్చు. ఈ బ్లాస్టింగ్ కావడంతో కూడా ఒక్కసారిగా అక్కడే అందులో ప్రయాణిస్తున్నట్టు 9 మంది కూడా చనిపోయినట్టుగా పోలీసులు అయితే చెప్తున్నట్టు పరిస్థితి మనం చూడొచ్చు. బ్లాస్టింగ్ తర్వాత ముందు పోయినటువంటి వాహనాలు ఏదైతుంటే హుటాహుటిన మళ్ళీ వాళ్ళ ఎమ్మటే వెనకకు కూడా తిరిగి వచ్చినట్టు పరిస్థితి మనం చూడొచ్చు. అక్కడ ఎమ్మటే ఎలాంటి అటాక్ కూడా మావోయిస్టులు ఏదైతుందో ఆ ట్రక్ సంబంధించినటువంటి బ్లాస్టింగ్ తర్వాత ఎవరు కూడా అక్కడికి మావోయిస్టుల ఆనవాళ్ళు కానీ ఎవరు కూడా తిరిగి రాలేదు. ఎందుకంటే వెంటనే అక్కడ జవాన్లు కొన్ని వెహికల్స్ ఉన్నాయి, మళ్ళీ వాళ్ళు వెంటనే రిటర్న్ అక్కడికి వచ్చినట్టు పరిస్థితి మనం చూడొచ్చు. వెంటనే అక్కడ ఉన్నట్టు తుపాకులు కానివ్వండి, అక్కడ ఉన్నట్టు మావోయిస్ట్ ఏదైతే పోలీసులు గాయపడ్డారో వాళ్ళందరినీ కూడా హుటాహుటిన వెహికల్ ద్వారా కానీ అక్కడ ఉన్నట్టు అంబులెన్స్ ద్వారా కూడా పిలిపించి అయితే పంపించినట్టు పరిస్థితి కనపడుతుంది. ఇక పూర్తిగా కొన్ని
అయితే నవీన్, ఇప్పటికే ఇటీవలే కేంద్ర హోంశాఖ కూడా ప్రకటించింది, మావోయిస్ట్ రహిత దేశంగా త్వరలోనే తయారు చేస్తామంటూ. ఈ నేపథ్యంలోనే మావోయిస్టులు ఏరివేత ప్రక్రియ మొదలుపెట్టారు. దీనికి తోడుగానే పోలీసులు కూడా అటు ఎదురు కాల్పులు జరుపుతున్నారు మావోయిస్టులు ఎప్పటికప్పుడు. దీనికి ప్రతీకార చర్యగానే మావోయిస్టులు ఈ ఘాతుకాలకు పాల్పడుతున్నారా ఏంటి?
ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాల కాంచి దాదాపుగా 3-4 సంవత్సరాల కాంచి కూడా మావోయిస్టులు అయితే పూర్తి స్థాయిలో కూడా నష్టపోతున్నట్టు పరిస్థితి కాపాడుతుంది. ఎక్కువ కూడా ఎన్కౌంటర్ లో పదుల సంఖ్యలో కూడా మృత్యువాత పడ్డటువంటి పరిస్థితి కాబడుతుంది. దాదాపుగా 3 సంవత్సరాల కిందట సేమ్ ఇదే బ్లాస్టింగ్ ఏదైతే ఉందో బ్లాస్టింగ్ కాదు, అప్పుడు ఎదురు కాల్పులు చేశారు మావోయిస్టులు. ఒక దళం అక్కడ ఉన్నట్టుగా ఆచూకీ చెప్పి మళ్ళీ అక్కడికి మావోయిస్టులు అక్కడ ముందుగానే మకాం వేసినట్టు పరిస్థితి కాబడుతుంది. ఆ రోజు జరిగినట్టు దాదాపు 22, 27 మంది జవాన్లు చనిపోయారు. ఈ రోజు మళ్ళీ దాదాపు 3 సంవత్సరాల తర్వాత ఈ రోజు భారీ బ్లాస్టింగ్ అయితే మావోయిస్టులు చేశారు. దీంట్లో దాదాపుగా 9 మంది కూడా చనిపోయినట్టుగా తెలుస్తున్నట్టు పరిస్థితి కనపడుతుంది. 9 మంది చనిపోయినట్టు కూడా వాళ్ళు నిర్ధారణ కూడా చేసినట్టు పరిస్థితి చూడొచ్చు. దాదాపుగా మనం చూసుకున్నట్టయితే 3 సంవత్సరాల తర్వాత మావోయిస్టులు పోలీసులపై మెరుపు దాడి అని చెప్పుకోవచ్చు. వాస్తవానికి పోలీసులు ఏదైతే క్యాంపులు ఉంటున్నాయో సిఆర్పిఎఫ్ క్యాంపులు కానీ ఇతర బలగాల క్యాంపులపై మావోయిస్టులు దాడులు చేస్తున్నారు. కానీ ఎక్కడ కూడా ప్రాణ నష్టం జరగట్లేదు ఎవరికి కూడా. ఇటు మావోయిస్టులు కానీ అటు జవాన్లు కూడా ఎక్కడ తిప్పికొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఎక్కడ కూడా ఆ జవాన్లు ఎక్కడ కూడా నష్టపోలేదు. కానీ ఈ రోజు జరిగినట్టు బ్లాస్టింగ్ లో మాత్రం 9 మంది కూడా చనిపోయినట్టు పరిస్థితి మనం చూడొచ్చు. ఎందుకంటే మావోయిస్టు ఎదురు దాడికి దిగినట్టే అని చెప్పుకోవచ్చు. వాస్తవానికి ఈ 3 సంవత్సరాలు సైలెంట్ గా ఉండి ఎన్కౌంటర్ ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి మావోయిస్టులు చాలా సైలెంట్ గానే ఉన్నారని చెప్పుకోవచ్చు. కానీ ఒక్కసారిగా బ్లాస్టింగ్ అనేది మాత్రం ఫస్ట్ టైం బ్లాస్టింగ్ చేశారు. ఈ బ్లాస్టింగ్ లో ఆ 9 మంది కూడా ఆ జవాన్లు అయితే చనిపోయినట్టు పరిస్థితి మనం చూడొచ్చు. 2025 మొదటి నెల అని చెప్పుకోవచ్చు. 2025 మొదటి నెల జనవరి ఈ రోజు 6వ తారీఖు వరుసగా ఎన్కౌంటర్లు జరుపుకుంటూ వస్తుంది. గత 3 రోజుల కాంచి కూడా 2 ఎన్కౌంటర్లు చోటు చేసుకుంది. ఈ 2 ఎన్కౌంటర్లో ఈ 6 రోజుల వ్యవధిలో 6 మావోయిస్టులు చనిపోతే 10 మంది, దాదాపుగా 10 మంది జవాన్లు కూడా చనిపోయినట్టు పరిస్థితి కనపడుతుంది. అంటే 6 మావోయిస్టులు నష్టపోతే జవాన్లు 10 మంది కూడా నష్టపోయినట్టు పరిస్థితి మనం చూడొచ్చు. ఈ 6 రోజుల్లో ఈ సంవత్సరంలో 2025లోనే దాదాపు ఈ 6 రోజుల్లోనే దాదాపు 6 మావోయిస్టులు 10 మంది జవాన్లు చనిపోయినట్టు ఘటన ఈ ప్రాంతంలో అయితే చోటు చేసుకున్నట్టు పరిస్థితి కనపడుతుంది. ఖచ్చితంగా మావోయిస్టు ప్రతీకార చర్య కోసం ఆ ఎదురు చూస్తున్నట్టు పరిస్థితి మనం చూడొచ్చు. ఎందుకంటే క్యాంపులపై దాడులు చేయడానికి చాలా ప్రయత్నం చేస్తున్నారు. రాకెట్ లాంచర్లతో వాళ్ళు ప్రయోగం చేసినప్పుడు కూడా వాళ్ళు సక్సెస్ కాలేకపోతున్నారు. కానీ ఇప్పుడు ఏదైతే ఉందో జవాన్లకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఒక టార్గెట్ రీచ్ అయ్యి ఏదైతే ఎన్కౌంటర్ ఉందో ఎన్కౌంటర్ ఆపరేషన్ లో పాల్గొని వివిధ పోలీస్ స్టేషన్లకు సంబంధించి వివిధ జిల్లాల నుంచి కూడా ఒక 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 ఆపరేషన్ పోవాలంటే 3-4 జిల్లాల నుంచి ఆ బలగాలు పోయే పరిస్థితి ఉంటుంది. అయితే ఇట్లనే ఈ రోజు బీజాపూర్ సంబంధించి కానివ్వండి, లేదా నారాయణపూర్, ఇవన్నీ కూడా ఈ ప్రాంతంలో మొత్తం కూడా ఎన్కౌంటర్ జరిగినటువంటి ప్రాంతం అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఆ ఎన్కౌంటర్ పాల్గొని ఎవరైతే వస్తున్నారో జవాన్లు ఎన్కౌంటర్ స్వయంగా పాల్గొన్నటువంటి జవాన్లపై ఆ మావోయిస్టులు ఒక్కసారిగా దాడి చేసినట్టుగా తెలుస్తుంది. ఒకటే బాంబు పేల్చారు, అది కూడా ఐఈడి. భారీ ఎత్తున కూడా పేలుడు సంభవించినట్టు పరిస్థితి కాబట్టి మనం చూసుకున్నట్టయితే ఆ పేలుడు ఆ శబ్దాలు కానీ మనం చూసుకున్నట్టయితే వాహనం తునాతునకలైనటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. దాదాపుగా 20 నుంచి 30 అడుగుల చెట్ల మీద కూడా ఆ శకలాలు ఏదైతే వాహన శకలాలు కూడా పడిపోయి పైన ఉన్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అంటే ఎంత భారీ ఆ పేలుళ్ళు సంభవించిందని చూసుకోవచ్చు. పూర్తి స్థాయిలో కూడా ఒక నిర్లక్ష్య ధోరణిగా అని చెప్పుకోవచ్చు పోలీసులకు సంబంధించి. ఎందుకంటే ఖచ్చితంగా రూట్ మ్యాప్ ఖచ్చితంగా పోయిన రూట్ లో రాకూడదు. రూట్ మ్యాప్ సంబంధించి ముందే బుల్లెట్ ప్రూఫ్ సంబంధించినటువంటి ఏదైతే వాహనం ఉంటుందో వాహనాల ప్రయాణం చేయాలి. అంతేకాకుండా ఆ బాంబు స్క్వాడ్ సంబంధించి ముందు వాళ్ళు ముందుగా వాళ్ళు వెళ్ళిపోతా ఉండాలి. వాళ్ళు చూసుకున్నాక రూట్ ఏదైతే రూట్ ఉందో రూట్ క్లియరెన్స్ ఇచ్చినాక జవాన్ల వాహనాలు రావాలి. కానీ ఇక్కడ అదేం చూసుకోకుండా ఎందుకు ఎన్కౌంటర్ జరిగిపోయింది కదా, అక్కడ మావోయిస్టులు చనిపోయారని చెప్పేసి వాళ్ళు ఉత్సాహంతో అయితే ముందు వస్తుండగా ఈ ఘటన అయితే చోటు చేసుకున్న పరిస్థితి కాబట్టి నిన్న కరెక్ట్ గా ఈ సమయానికి అంటే పొద్దున్నే అక్కడ ఎన్కౌంటర్ జరిగింది. ఆ ఎన్కౌంటర్ సంబంధించి పూర్తిగా కూడా అందులో ఎవరైతే పాల్గొందో వాళ్ళే జవాన్లు వస్తుంటే కూడా ఒక్కసారిగా ఈ రోజైతే మావోయిస్టులు అయితే ఒక్కసారిగా మెరుపు దాడి చేసినట్టు పరిస్థితి ఇక్కడ కనపడుతున్నట్టు పరిస్థితి మనం చూడొచ్చు. ఇంకా ఎవరికి గాయాలని ఏంటనేది పూర్తిగా కూడా పోలీసులు కూడా వెల్లడించే అవకాశం ఉంది. చనిపోయిన వాటికి సంబంధించినట్టు ఎవరైతే జవాన్లు ఉన్నారో వాళ్ళ పూర్తి స్థాయిలో కూడా, ఎందుకంటే వాళ్ళు గుర్తుపట్టలేని విధంగా కూడా డెడ్ బాడీలు మొత్తం కూడా పీస్ పీస్ అయిన పరిస్థితి కాబట్టి వాళ్ళందరూ కూడా పూర్తి వివరాలు మేము వెల్లడిస్తామని చెప్పేసి కూడా ఇప్పటికే బస్తర్ ఐజీ సుందరరాజుని అయితే వెల్లడించిన పరిస్థితి మనం చూడొచ్చు. ఏమైనా కానీ భారీగా కూడా పోలీసులకి నష్టం అని చెప్పుకోవచ్చు, మావోయిస్టులు ఒక పై చేయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇన్ని రోజులు ఆ వేచి చూసి ఒక్కసారిగా మెరుపు దాడి చేసిరని చెప్పుకోవచ్చు. Pavan.
Right Naveen, thank you.
विगत दो तीन दिनों से जिला बीजापुर, नारायणपुर और दंतेवाड़ा के सीमावर्ती इलाके में सुरक्षा बल द्वारा अभियान संचालित की जा रही थी। इस अभियान में टोटल अब तक 5 माओवादी की डेड बॉडी रिकवर की गई थी। हमारे एक जवान मुठभेड़ में उनका शहादत भी हुआ। तत्पश्चात अभियान के बाद सर्चिंग को पूर्ण करके सुरक्षा बल द्वारा वापस बेस कैंप आ रहे थे। इस दौरान जिला बीजापुर की बेदरे एवं कुट्टू के बीच में अम्बेली के पास माओवादी द्वारा लाए गए एक आईडी ब्लास्ट की चपेट में आने से हमारा एक वाहन आईडी के चपेट में आ गए थे। उसमें सवार हमारा 8 डीआरजी दंतेवाड़ा के जवान का शहादत हो गई, तो उसका एक ड्राइवर का भी शहादत हो गई। कुल 9 का शहादत का भी जानकारी प्राप्त हो रहे थे। उस स्पॉट में अभी रीइंफोर्समेंट टीम और अन्य जितना भी जो इवैक्यूएशन टीम पहुंच गए थे। अभी तक जो प्राथमिक जानकारी अनुसार कुल सुरक्षा बल का 8 एवं एक ड्राइवर, कुल 9 लोग का इस घटना में शहादत हो गए थे। और विस्तृत जानकारी जैसा घटनास्थल का इंस्पेक्शन के बाद फिर और भी जैसा फील्ड से जो जानकारी है उसी के पश्चात हम बता पाएगा।
सर, गाड़ी कौन सी?
जैसा अभी जो प्राथमिक जानकारी है सर, एक वाहन आईडी ब्लास्ट में चपेट मारने कारण से उसमें सवार टोटल जैसा 8 जवान डीआरजी का और एक ड्राइवर, कुल 9 का अभी।